పేద కోడలి మామిడికాయ పులిహోర. వేసవికాలం వచ్చింది. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి. ఉదయం ఏడున్నర కావస్తూ ఉండగా పెరట్లో ఏర్పాటు చేసుకున్న వాటర్ ట్యాంక్ దగ్గర శారద మనవడు హరీష్కి స్నానం చేయిస్తూ ఉంటుంది. ఆ పక్కనే మనవరాలు భవ్య నిలబడి బ్రష్ చేసుకుంటూ ఉంటుంది.
యావే భవ్య, నీ పళ్ళుతో కూడా అయిపోయిందా? ఇంకా లేదు నానమ్మ. తొందరగా చెయ్యి, అన్నయ్య స్నానం అయిపోయింది, ఇక నువ్వే ఉన్నావు. ఇదిగో నానమ్మ, ఇలా తొందర పెడితే నేను సరిగ్గా బ్రష్ చేయను, అప్పుడు నా నోరు వాసన వస్తుంది. నీ వల్లే అని అమ్మకు చెప్తా. ఇక నీకు అమ్మ చేతిలో ఉంటుంది బ్యాండ్ మేళం. ఒక ఐదు నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదులే మనవరాలా, పళ్ళు మాత్రం బాగా తోము, నోట్లో వాసన రాకుండా చూసుకో, సరేనా? లేదంటే మీ అమ్మ దగ్గర నాకు మాట వచ్చుద్ది. సరే నానమ్మ, ఒక ఫైవ్ మినిట్స్లో బ్రష్ అయిపోతుంది. ఏమైపోద్దో ఏమో, అరగంట నుంచి అదే చెబుతున్నావు, ఇప్పటి వరకు బ్రష్ అవలా. ఇప్పుడు మీ అమ్మ వచ్చి నీతో పాటు నాకు చివాట్లు పెట్టుద్ది. ఎందుకు ఎట చేస్తున్నావు, తొందరగా పళ్ళు తోముకో
అని అంటూ ఉండగా పేదకోడలు అనామిక టవల్ తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, హరి స్నానం అయిపోయిందా? అయిపోయింది కోళ్ళ, లోపల తీసుకెళ్ళి తడి లేకుండా తుడిచి స్కూల్ డ్రెస్ వేసి చేసిన టిఫిన్ పెట్టు, తింటా ఉంటాడు. నువ్వు పుస్తకాలు సర్దుతా ఉండు, ఎంతలో నేను దీనికి స్నానం చేయించుకొని వస్తాను. సరే అత్తయ్య. బాబు హరీష్, నువ్వు లోపలికి రా.
అని కొడుకు హరీష్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. శారద భవ్యకి స్నానం చేయిస్తూ ఉంటుంది. ఇంట్లో హరీషు స్కూల్ డ్రెస్ వేసుకుని కూర్చున్నాడు. అనామిక ఉప్మా పెట్టింది. హరీష్ అయిష్టంగా ముఖం పెట్టాడు. అది చూసి
ఎలా ముఖం పెట్టినా తినాల్సిందే బాబు, వెరైటీగా కొత్తగా చేయడానికి ఏమీ లేదు
అని చెప్పి టవల్ తీసుకుని బయటకు వెళ్ళింది. అప్పుడు భవ్య శారద్తో,
బాత్రూంలోకి పది నానమ్మ, నాకు అక్కడ చేయించు స్నానం. బాత్రూంలో ఎందుకే, నువ్వు చిన్నపిల్లవేగా, ఇక్కడే గబగబ చేయించేస్తానుగా. ఇక్కడైతే నేను చేయను, అమ్మ రోజు నాకు బాత్రూంలోనే చేపిస్తుంది, నేను అక్కడే చేస్తాను, ఇక్కడ చేయను
అని మారాం చేస్తూ ఉండగా అక్కడికి అనామిక వచ్చింది.
అత్తయ్య, ఆయన షాప్కి వెళ్ళడానికి రెడీ అయినట్టున్నాడు. మనం రాత్రి మాట్లాడుకున్న విషయం ఆయనకి చెప్పండి అత్తయ్య. నేను చెప్పలేను కోళ్ళ, ఆడి పరిస్థితి చూత సూత ఎట్ట అడగమంటావు చెప్పు. అడగకపోతే ఎక్కడైనా అప్పు తీసుకురండి అత్తయ్య. ఏంటే నువ్వు మాట్లాడేది, నేను అప్పు తీసుకురావడం ఏంటి? మరి ఇల్లు ఎలా గడుస్తుంది అత్తయ్య? ఆయన రోజు షాప్కి వెళ్తున్నాడు, కానీ రెండు నెలల నుంచి జీతం డబ్బులు తీసుకురావట్లేదు. రోజు అడుగుతుంటే
అని అనామిక చెప్పబోతూ ఉండగా శారద కల్పించుకొని
కోళ్ళ, కొడుకు గురించి నాకంటే నీకే బాగా తెలుసు. వాడు రెండు నెలల జీతం డబ్బులు తీసుకురావడం లేదంటే కొడుకు చెప్పినట్టు వాడు షాప్ యజమాని డబ్బులు ఇవ్వడం లేదనుకుంటా. నువ్వే ఒకసారి వెళ్ళి అడుగు భయవా, నన్ను షాప్ వరకు రానివ్వట్లేదు కదా.
అని చెబుతుంటే భవ్య కల్పించుకొని,
మమ్మీ, నాకు స్నానం చేయించు, స్కూల్కి టైం అవుతుంది. వెళ్ళండి అత్తయ్య, వెళ్ళి అడగండి, నేను పాపకి స్నానం చేయిస్తూ ఉంటాను
అని భవ్యం తీసుకుని వెళ్ళిపోతుంది. శారద ఇంట్లోకొచ్చింది. అప్పుడే రమేష్ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ కనిపించాడు.
బాబు రమేషు.
చెప్పమ్మా.
అదే బాబు.
అర్థమైందమ్మా.
ఈరోజు ఎలాగైనా షాపు యజమాని దగ్గర డబ్బులు తీసుకొస్తాను, లేదంటే రెండు మూడు బియ్యం సంచులన్నా తీసుకొస్తాను. అంతే తప్ప ఖాళీ చేతులతో మాత్రం రాను. అనామిక కూడా చెప్పు, నేను షాప్ దగ్గరికి వెళ్తున్నాను అని రమేష్ చెప్పి వెళ్ళిపోతాడు. భవ్యని స్కూల్ డ్రెస్లో రెడీ చేసి హరీష్ పక్కన కూర్చోబెడుతుంది అనామిక.
అత్తయ్య, మీరు కూడా పిల్లలతో కూర్చోండి. మామయ్య మామయ్య మీరు కూడా రండి, మీకు కూడా ఉప్మా పెట్టేస్తాను. మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటూ ఉండలేను. సర్లే కోళ్ళ పెట్టి, మామయ్య కూడా వస్తాళ్లే.
అని చెప్పి శారద కూడా పిల్లలతో పాటు కూర్చుంటుంది. ఇంతలో ప్రసాద్ కూడా అక్కడికి వచ్చాడు. కోళ్ళ, ఇప్పుడు తినటానికి ఏం చేసావమ్మా?
ఉప్మా చేశాను మామయ్య.
ఏంటి తల్లి నువ్వు రోజు ఉప్మా పెడుతున్నావు, ఏమైనా కొత్తగా చెయ్యమ్మా. రోజు పొద్దున్నే ఉప్మా తినబుద్ధి కాడంలా.
అయ్యో మామయ్య, రోజు మీ అందరికీ ఉప్మా పెట్టాలని నాకు మాత్రం ఉంటుందా చెప్పండి? ఇప్పుడు పిల్లలకి ఒక పూట స్కూల్స్ నడుస్తున్నాయి, మీరు ఉపాధి హామీ కూలి పనులకు వెళ్తున్నారు. ముఖ్యంగా ఇంట్లో చూస్తే సరుకులేం లేవు మావయ్య. యావయ్యా, ఇంటిని ఎట్ట నడపాలో మన పేద కోడలికి బాగా తెలుసు. మీరు చెట్ట కూర్చోండి, ఉప్మా పెట్టుద్ది, తినేసి పనులకు వెళ్దాం.
నాకీ ఉప్మా వద్దులే శారదా.
అలా అంటే ఎలా మావయ్య? ఆయన రెండు నెలల నుంచి జీతం డబ్బులు తీసుకురావడం లేదు. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా మావయ్య. ఏదోలా రోజు గడుస్తుంది అంతే.
శారదా, నాకు ఉప్మా వద్దు ఏమొద్దు, నువ్వు తినేసిరా, నేను బయటుంటాను.
అది కాదు మావయ్య.
అయ్యో కోళ్ళ, నిన్నేమీ తప్పు పట్టడం లేదులే తల్లి. నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి, ఉన్నంతలో మా కడుపు నింపాలని చూస్తా. నాకు నిజంగానే ఈ ఉప్మా తినబుద్ధి కావటం లేదు తల్లి, అందుకే వెళ్ళిపోతున్నాను అని ప్రసాదు ఉప్మా తినకుండానే బయటకు వెళ్ళిపోతాడు. అది చూసి మనవడు హరీషు, మనవరాలు భవ్య కూడా మాకీ ఉప్మా వద్దని బ్యాగులేసుకుని వెళ్ళిపోతారు.
అత్తయ్య, మీరైనా తింటారా? లేదంటే మీరు కూడా ఈ ఉప్మా వద్దని వెళ్ళిపోతారా? నేను కూడా వెళ్ళిపోతానులే కోళ్ళ. సర్లే అత్తయ్య, పిల్లల్ని స్కూల్ దగ్గర దిగిపెట్టి పనికి వెళ్ళండి. అలాగే కోళ్ళ.
అని శారద బయటకొచ్చింది. ప్రసాదు శారద ఇద్దరూ కలిసి పిల్లల్ని తీసుకుని ఇంటి నుంచి వెళ్తారు. అత్యాశతో చిన్నయ్య నడిపిస్తున్న హోల్సేల్ రైస్ షాప్లో పనిచేస్తున్న రమేష్ తనకి రావాల్సిన రెండు నెలల జీతం డబ్బుల గురించి అడుగుతుంటే చిన్నయ్య ఏదో ఒకటి చెబుతూ ఉంటాడు. అప్పుడే పేదకోడలు అనామిక చెక్క కుర్చీలో కూర్చుని ఫోన్ చేసింది. రమేష్ కొంచెం చిరాగ్గా, అనామిక నేను మళ్ళీ చేస్తాను.
మీరు చేస్తానంటారు కానీ చేయరు. ఫస్ట్ నేను చెప్పేది వినండి.
అనామిక, నువ్వేం చెప్తావో నాకు తెలుసు, నేనిప్పుడు అదే పని మీద ఉన్నాను.
సరే అయితే మర్చిపోకుండా డబ్బులు తీసుకురండి. ఈరోజు ఎవ్వరూ ఉప్మా తినలేదు, అందరూ అలాగే వెళ్ళిపోయారు. అత్తయ్య మామి వెళ్తున్న ఉపాధి కూలి పనుల డబ్బులు ఇప్పుడు రావు కదా.
అనామిక, ఇదంతా నాకు తెలుసు, నువ్వు పదే పదే చెప్పిందే చెప్పకు
సరే అయితే మీరు సరుకులు తెచ్చే వరకు నేను వంట చేయను.
అని కోపంగా ఫోన్ పెట్టేస్తుంది అనామిక. అత్యాశకు అధిక ధరలకి బియ్యం నమ్మాలని చూస్తున్నారు. ఎవరూ మన దగ్గర బియ్యం కొనటం లేదు. ఆ వంకతో తమరు నాకు జీతం ఇవ్వటం లేదు. ఇలా అయితే ఎలా బ్రతుకుతాను చెప్పండి బాబు. నా దగ్గర డబ్బులు లేవు రమేషు, తర్వాత నీ ఇష్టం. సరే బాబు అని రెండు రైస్ సంచుల్ని నెత్తిన పెట్టుకుని ఇంటికొచ్చాడు. అనామిక వాటిని చూసి,
ఏంటండి ఇది?
జీతం డబ్బులు ఇవ్వనని చెప్పాడు అనామిక, అందుకే రెండు బియ్యం సంచులు తీసుకొచ్చాను. ఇప్పుడెళ్ళి మరో రెండు బియ్యం సంచులు తీసుకొస్తాను. ఇంతలో నువ్వెవరికైనా రైస్ కావాలంటే అమ్ము, సరుకులు తీసుకొనిరా.
అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అనామికకి రమేష్ చెప్పింది నచ్చింది. తెలిసిన వాళ్ళ ఇంటికెళ్ళి విషయం చెప్పింది. వాళ్ళు డబ్బులిచ్చి బియ్యం తీసుకున్నారు. ఇంతలో రమేష్ మరో రెండు బియ్యం సంచులు తీసుకుని ఇంటికొచ్చాడు.
ఒక సంచి అమ్మేశానండి, కొంత డబ్బొచ్చింది. నేను వెళ్ళి ఇంటికి కావాల్సిన సరుకులు కూరగాయలు తీసుకొస్తాను, మీరు వెళ్ళి పిల్లల్ని తీసుకురండి.
సరే అనామిక అని రమేష్ వెళ్ళిపోతాడు. అనామిక ఇంటికి తాళం వేసి వెళ్ళిపోతుంది. రమేష్ స్కూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా సమయం గడిచిపోతూ ఉంటుంది. ఉపాధి హామీ కూలి పని సమయం అయిపోవటంతో శారదా ప్రసాదులు మామిడికాయలున్న ఒక కొమ్మని పట్టుకుని ఇంటికొచ్చారు. అనామిక సంతోషంగా వంట చేస్తూ కనిపించింది.
ఏం చేస్తున్నావు కోళ్ళ? అత్తయ్య, ఇప్పుడే ఆయన జీతం డబ్బులు ఇవ్వలేదని షాప్ నుంచి రెండు రైస్ సంచులు తీసుకొచ్చారు. వాటిలో ఒక సంచిని అమ్మేశాను, కూరగాయలను సరుకులు తీసుకొచ్చాను అత్తయ్య. సర్లే కోళ్ళ, ఇదిగో ఈ మామిడికాయలు కూడా తీసుకో, ఏమైనా చెయ్యాలనిపిస్తే చెయ్యి, కడుపు నిండుగా తిందాం. అసలే మీ మామి ఆకలితో ఉన్నాడు. సరే అత్తయ్య, మామిడికాయ పులిహోర చేస్తాను. అందరం ఈ పూట ఆ మామిడికాయ పులిహోరతో కడుపు నింపుకుందాం. సరే కోళ్ళ.
అని చెప్పి వెళ్ళిపోయింది. ఇంటి అరుగు మీద మంచంలో ప్రసాదు, రమేషు, పిల్లలు కూర్చుని ఉన్నారు.
పిల్లలో ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చా నానమ్మ. నానమ్మ, ఇప్పుడు తినడానికి అమ్మ ఏం చేస్తుంది?
అవును శారదా, కోళ్ళేం చేస్తుంది తినటానికి? చికెన్ ఏమైనా తీసుకొచ్చిందా అమ్మా?
లేదు బాబు, చికెను కాదు మటన్ కాదు, ఎగ్గు అంతకన్నా కాదు, మనందరికి ఇష్టమైన మామిడికాయ పులిహోర చేస్తుంది పిల్లలో
అని సంబరపడుతూ చెప్పింది శారద. అది విని పిల్లలతో పాటు రమేషు, ప్రసాదులు కూడా సంతోషపడ్డారు. అందరూ మామిడికాయ పులిహోర గురించి మాట్లాడుకుంటూ ఉండగా అనామిక వాళ్ళ దగ్గరికొచ్చింది.
అత్తయ్య, మామయ్య, పిల్లలు ఏమండి, అందరూ వచ్చి ఇంట్లో కూర్చోండి, వేడి వేడి కమ్మ కమ్మని మామిడికాయ పులిహోర పెడతాను
అని చెప్పి వెళ్ళిపోయింది. అందరూ ఎంతగానో ఆనందపడ్డారు.
పద చెల్లి, మ్యాంగో పులిహోర తిందాం. పదన్నయ్య, నాకైతే బాగా ఆకలేస్తుంది
అని పిల్లలు ముందుగా వెళ్లారు. ఆ తరువాత శారదా, ప్రసాద్, రమేష్లు కూడా ఇంట్లోకి వెళ్లారు. ఇంట్లో అందరూ కూర్చుంటారు. అనామిక అందరికీ తాను తయారు చేసిన మామిడికాయ పులిహోర పెడుతోంది. కుమకుమలాడుతున్న మామిడికాయ పులిహోరని అందరూ ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అందరి కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి పేదకోడలు అనామిక ఎంతగానో మురిసిపోతుంది. వాళ్లతో పాటు తను కూడా మామిడికాయ పులిహోర పెట్టుకుని తింటూ ఉంటుంది. పిట్టలు కొట్టే సీఈఓ కోడలు. సూటు బూటు వేసుకుని ఇంట్లో లగేజ్తో నిలబడిన కోడలు అనామికాని అయోమయంగా చూస్తూ ఉంటారు శారద దంపతులు. అనామిక ఆనందంగా
అత్తయ్య, మామయ్య బావున్నారా
అని పిలిచి అడగ్గానే శారద దంపతులు షాకింగ్గా ఒకరిని ఒకరు చూసుకున్నారు.
ఈ అమ్మాయి ఎవరండి మనల్ని పట్టుకుని అత్తయ్య మామయ్య అంటుంది?
మనల్నెక్కడ పట్టుకుందిలే శారద, మనకి కొంచెం దూరంలోనేగా నిలబడుంది.
ఈ కుళ్ళు జోకులు ఎత్తేనే నాకు చపాతీలు కర్ర వాడాలనిపించింది, తీసుకురమ్మంటారా?
శారద, ఈ గిల్లి కజ్జాలు మనం ఎప్పుడైనా ఎక్కడైనా ఆడుకోవచ్చు. ముందా అమ్మాయి ఎవరో, ఎక్కడి నుంచొచ్చిందో, ఎక్కడికి వెళ్లాలో తెలుసుకో.
కళ్ళ ముందు ఎంత పెద్ద సమస్యుంటే అప్పడాల కర్ర చపాతీల కర్ర అంటావేంటి అని ప్రసాద్ అంటుంటే అనామిక మాట మధ్యలో కల్పించుకొని,
చపాతీలంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, వెళ్ళి తీసుకురండి, హాయిగా తినిపెడతాను. చపాతీలకి మన ఇంట్లో తయారు చేసిన నెయ్యే రాయండి అత్తయ్య, భలే రుచిగా ఉంటాయి
అని అనామిక అనగానే శారద ప్రసాద్ని చూసి గుసగుసగా,
ఏంటండి ఈ అమ్మాయి మన ఇంట్లో తయారయ్యే స్వచ్ఛమైన నెయ్యి గురించి కూడా చెప్పేస్తుంది, నాకేం అర్థం అవ్వట్లేదు.
బుర్రలో ఏమైనా ఉంటే గదా శారద నీకు అర్థమవడానికి అని ప్రసాద్ అనగానే సూటు బూటు వేసుకున్న కోడలు అనామిక పక్కున నవ్వుతుంది. దాంతో శారద కోపంగా ప్రసాద్ని చూస్తూ,
ఏమన్నారు? నాకు బుర్రలేదనంటారా? మీకి బుర్రలేదు, మీ అమ్మకి బుర్రలేదు, మీ అక్కకి బుర్రలేదు, మీ చెల్లికి బుర్రలేదు
అని మొదలుపెట్టింది శారద. ప్రసాదేమో బిత్తరచూపులు చూస్తూ ఉంటాడు. శారద అరుస్తూనే ఉంటుంది. కొంత సమయం తర్వాత ప్రసాద్ చెవిలో నుంచి రక్తం కారుతూ ఉంటుంది. అది అనామిక చూసి కొంచెం జాలిపడుతూ,
ఇక ఆపండి అత్తయ్య, పాపం మావయ్య చెవుల్లో నుంచి రక్తం అదే పనిగా కారుతూనే ఉంది. మీరు నోరు ఆపితే అక్కడ రక్తం ఆగుతుంది, లేదంటే చెవులు లేకుండా మావయ్యని చూడలేం. ఆ తర్వాత మీ ఇష్టం
అని అనామిక చెప్పగానే శారద అనటం ఆపేస్తుంది. ప్రసాద్ చెవుల్లో నుంచి రక్తం కారటము ఆగిపోతుంది. అది చూసి ప్రసాద్ దండం పెడతాడు.
అయ్యో మావయ్య, మీరు నాకు దండం పెట్టొద్దు, నేను మీ కోడల్ని. నా పేరు అనామిక. మీ అబ్బాయి కారుని చెట్టు కింద పార్క్ చేసి వస్తానన్నాడు
అని చెప్పగానే శారదా దంపతులు ఊపిరి తీసుకున్నారు. రమేష్ ఇంట్లోకొచ్చాడు. ఏమా, మీ సూటు బూటు కోడలు మిమ్మల్ని బాగా ఆట పట్టించినట్టుంది. మామూలు ఆట కాదు బాబు, మహా ఆట ఆడేసింది. నేను మాత్రం చాలా అంటే చాలా కంగారు పడిపోయాను. చూడ్డానికేమో వేరే దేశం అమ్మాయిలా ఉంది. మనింటికొచ్చి అత్తయ్య మామయ్య అంటుంది. మనాడు మోసం చేసి తప్పించుకుని తిరుగుతున్నాడా ఏంటనే అనుమానం కూడా కలిగింది బాబు మాకు. నన్ను మీరెలా పెంచలేదు నాన్న. అవునులే బాబు
బాబు రమేషు
అని శారద ఏదో అడగబోతుంటే మాట మధ్యలో కల్పించుకున్న రమేషు, అమ్మా, ఈ అమ్మాయే మీ కోడలు. నేను పనిచేసే ఆఫీస్కి సీఈఓ. తన పేరు అనామిక.
అత్తయ్య మావయ్య నమస్తే.
సీఈఓ మేడం గారు నమస్తే అని చెప్తే సరిపోదు, అత్తమామల కాళ్ళకి దండం పెట్టాలి. అది కోడళ్ళిచ్చే మర్యాద.
చాలే బాబు, మారుతున్న కాలంతో పాటు పద్ధతులు మారుతున్నాయి. మనసులు మమతలు ప్రేమ అనురాగాలు మాత్రం మారకుండా ఉంటే బాగుంటది. చాలా బాగా చెప్పారు అత్తయ్య.
బాబు రమేషు, సీఈఓ అంటే ఏంటి? నేను పనిచేస్తున్న ఆఫీస్కి పెద్ద మేడం అనమాట నాన్న. అంత పెద్ద మేడం అయ్యుండి ఈ పల్లెటూరుని ప్రేమించావా తల్లి?
మావయ్య, మనసుకి మమతకి అనురాగానికి ప్రేమకి పల్లెటూరు పట్నం ఫారెన్ అనే భేదాలుండవు.
మీరు రామ్కిచ్చిన మంచి లక్షణాలే నన్ను రామ్ని పెళ్లి చేసుకునేలా చేశాయి, మీ దగ్గరికి తీసుకొచ్చాయి
అని చెప్పగానే శారదా ప్రసాదులు చాలా సంతోషపడ్డారు.
బాబు రమేషు, సీఈఓ కోడల గదిలో తీసుకెళ్ళు
అని చెప్పగానే రమేష్ అనామికాని లగేజ్ని తీసుకొని గదిలోకి వెళ్ళాడు. ఇక అప్పట్నుంచి అనామికాని అపురూపంగా చూసుకోవటం మొదలుపెట్టారు శారదా దంపతులు. శారద కబుర్లు చెప్పుకుంటూ అన్నం తినిపిస్తూ ఉండేది. అందుకు అనామిక
నిజం చెప్తున్నాను అత్తయ్య, మీ చేతి వంట, మీ చేతి ముద్ద తింటుంటే మా అమ్మ గుర్తొస్తుంది. నా మనసు కూడా ఎంతో సంతోషపడుతుంది. తన కూతురు కడుపు నిండా తినడమేగా తల్లికి కావలసింది. తినమ్మా
అని శారద తినిపిస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున పెరట్లో ఉన్న పశువుల పాకలోని ఆవులకి గడ్డి వేస్తున్న మామయ్య ప్రసాద్ దగ్గరికి సీఈఓ కోడలు అనామిక వచ్చింది.
మావయ్య,
ఏంటి తల్లి?
మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను.
అడుగు తల్లి, నా దగ్గర ఇబ్బంది పడ్డం ఎందుకమ్మా, అడుగు.
అది మావయ్య, ఇలా కోడికూత వినపడగానే అలా అత్తయ్య ఎక్కడికి వెళ్తుంది?
పొలం దగ్గరికి వెళ్తుందమ్మా.
ఎవరూ లేవకముందు ఇంకా చీకటిగా ఉంటుంది. అత్తయ్య ఒక్కతే పొలం దగ్గరికి వెళ్తున్నారా? భయం ఉండదా మావయ్య?
ఇప్పుడు కాదు తల్లి, నన్ను పెళ్లి చేసుకున్నప్పటినుంచి పొలం దగ్గరికి ఇలా కోడికూత రాగానే అలా వెళ్ళిపోద్ది. తొమ్మిది గంటల వరకు తిరిగి ఇంటికొచ్చుద్ది. వంట చేస్తుంది, నాకన్నం తీసుకుని పొలం దగ్గరకు వస్తుంది. తిరిగి సాయంత్రం నాలుగు నుంచి ఏడు వరకు పిట్టల్ని కొడతా ఉంటది.
పాపం కదా మావయ్య, పిట్టల్ని పక్షుల్ని పట్టుకుని కొడితే ఎలా చెప్పండి? అవి చనిపోతాయి కదా. కొట్టొద్దని అత్తయ్యకి మీరు చెప్పొచ్చు కదా మావయ్య.
కోళ్ళ కొట్టడం అంటే పిట్టల్ని పక్షుల్ని పట్టుకొని కర్రలతో కొట్టడం కాదు తల్లి,
మరి
వాటికి దెబ్బలు తగలకుండానే అవి భయపడేలా కొట్టడం అంతే.
అయినా వాటిని ఎందుకు కొట్టాలి మావయ్య?
మన పంటని మనం కాపాడుకోవడానికి తల్లి.
ఏం చెప్తున్నారో నాకు అర్థం అవట్లేదు మావయ్య.
మనం సాయంత్రం పొలం దగ్గరికి వెళ్తే నీకు పూర్తిగా అర్థమైద్దిలే తల్లి. ఇప్పుడు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, సాయంత్రం కాగానే నేనే పిలుస్తాను. అప్పుడు ఇద్దరం కలిసి పొలం దగ్గరికి వెళ్దాం
సరే మావయ్య.
అని అనామిక వెళ్ళిపోతుంది. ప్రసాద్ పశువులకు నీళ్లు పెడతాడు. పొద్దుతిరుగుడు పంట పొలం గట్టు మీద శారద తిరుగుతూ ప్లేట్ని కొడుతూ ఉంటుంది. అలా సాయంత్రం అవుతూ ఉండగా ఇంటి ముందు కారులో అనామిక కూర్చుని ఉంటుంది. హారన్ కొడుతుంది. ప్రసాద్ వచ్చి కారెక్కుతాడు. కారు మట్టి రోడ్డు మీద నుంచి ముందుకు వెళ్తూ పొద్దుతిరుగుడు పంట సాగు చేస్తున్న పొలం దగ్గరికి వచ్చి ఆగింది. పొలం గట్టు మీద అత్తగారు శారద తిరుగుతూ ప్లేట్ని కొడుతూ ఉంటుంది. అనామిక ప్రసాదులు కారు దిగారు.
మావయ్య, అత్త ఎందుకు ప్లేట్ కొడుతున్నారు?
పెట్టెలు కొట్టడం అంటే అదే తల్లి. అలా సౌండ్ చేస్తూ పొలం చుట్టూ తిరుగుతూ ఉంటే పెట్టెలు పక్షులు మన పంట దగ్గరికి రావు, వస్తే దెబ్బలవుతాయని వాటినికి హెచ్చరించడం అన్నమాట అని చెబుతూ ఉండగా అనామిక కల్పించుకొని,
మావయ్య, అసలు పిట్టల్ని ఎందుకు కొట్టాలో అర్థమయ్యేలా చెప్తానని అన్నారు కదా. ఇప్పుడు మనం పొలం దగ్గరికి వచ్చాం కదా మావయ్య, నాకు పిట్టల్ని ఎందుకు కొట్టాలో చెప్పండి.
చెబుతాను కోల్లా, పెట్టెలు పక్షులు వ్యవసాయంలో రెండు రకాల పాత్రలు పోషిస్తాయి.
కొన్ని రకం పక్షులు పిట్టలు పంటలకి లాభం చేస్తాయి. కొన్ని పక్షులు పిట్టలు మాత్రం నష్టం కలగజేస్తాయి. నష్టం చేసే పక్షులు పిట్టలు తక్కువ స్థాయిలో ఉన్నా ఇవి స్థిరంగా ఉండే వ్యవసాయ క్షేత్రాల్ని అలవాటు చేసుకొని అక్కడ వాటి సంఖ్య పెరిగి పంటలకి విపరీతమైన నష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి అని చెప్తూ ఉండగా అత్తగారు శారద వచ్చింది.
నువ్వేంటి సీఈఓ కోళ్ళ ఇట్ట పొలం దగ్గరికి వచ్చావు? పిట్టల్ని కొట్టడానికి వచ్చాను అత్తయ్య. ఏంటి నా సీఈఓ కోడలికి పిట్టలు కొట్టడం కూడా వస్తుందా? ప్రయత్నం చేస్తానత్తయ్య. వద్దు కోళ్ళ, నీ చేతులు నొప్పులు లేస్తాయి. నువ్వు ఆఫీసులో కూర్చొని కంప్యూటర్లో పని చేసుకుంటూ ఉంటావు. ఇట్ట కర్ర పట్టుకొని ప్లేట్ని కొట్టాలంటే నీ వల్ల అవ్వదు. చేతులు నొప్పులు పుట్టి రాత్రిపూట ఏడుస్తావు. ఏం అవ్వదత్తయ్య, నేను కూడా పిట్టల్ని కొడతాను. వద్దు కోళ్ళ, నేనెందుకు చెబుతున్నాను అర్థం చేసుకో తల్లి. మావయ్య మీరే నా అత్తయ్యకి చెప్పండి, నేను పిట్టల్ని కొడతాను.
శారద, కోడలు ముచ్చట పడుతుందిగా, కాసేపు ఆ పిట్టల్ని కొట్టనివ్వు. పిట్టలు కొట్టే సీఈఓ కాళ్ళు నీకొచ్చినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివి శారదా.
అది కాదండి, ప్లీజ్ అత్తయ్య, నేను పిట్టల్ని కొడతాను. సర్లే కోళ్ళ, పిట్టల్ని ఎందుకు కొడతారు నువ్వు చెప్తే నీకు పిట్టల్ని కొట్టే అవకాశం ఇస్తా. మావయ్య చెప్పిన దాన్ని చూస్తే పంటని కాపాడుకోవడానికి ఉదయం వేళల్లో సుమారు ఐదు గంటల నుంచి పది గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు పిట్టల్ని కొట్టాలత్తయ్య. రెండు మూడు మాటలు భలే చెప్పావు కోళ్ళ. అయితే నాకు పిట్టల్ని కొట్టే అవకాశం ఇస్తారు కదా? ఎత్తాను కోళ్ళ, ఇదిగో తీసుకో.
అని ప్లేట్ని కర్రని అనామికకిస్తుంది. అనామిక సంబరంగా కారు మధ్యలో నిలబడి ప్లేట్ని గట్టిగా కొడుతూ ఉంటుంది. ఆ సౌండ్ విని కొన్ని పిట్టలు పొద్దుతిరుగుడు పొలం నుంచి ఎగిరిపోతాయి. వాటిని చూసి మురిసిపోతూ
అత్తయ్య, మామయ్య, అదిగోండి అలా చూడండి, నేను పిట్టల్ని కొడుతున్నాను. అవి మన పొలాన్ని నాశనం చేయకుండా పొలం నుంచి వెళ్ళిపోతున్నాయి. నాకు పిట్టల్ని కొట్టడం వచ్చేసింది, నాకు పిట్టల్ని కొట్టడం వచ్చేసింది.
అని మరింత గట్టిగా ఆ ప్లేట్ని కొడుతూ ఉంటుంది అనామిక. పిట్టలు పక్షులు ఎగురుతూ పొలం నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక పూర్తిగా చీకటి పడింది. అత్తగారు శారదని, మామగారు ప్రసాద్ని తీసుకుని కారులో ఇంటికొచ్చింది అనామిక. రమేష్ అరుగు మీద కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అనామిక కూడా తన పక్కన చేరివేసుకుని కూర్చుంటుంది. ఇంతకీ పిట్టలు కొట్టడం ఎలా ఉంది సీఈఓ అనామిక గారు?
బాగుంది రామ్.
బాగుంది కదా అని ఇక్కడే ఉందామా ఏంటి?
కొన్నాళ్ళు ఉందాం. పిట్టలు కొట్టడం పూర్తయిన తర్వాత మనం వెళ్ళిపోదాం. అప్పటి వరకు ఇక్కడే ఉంటూ వర్క్ చేసుకుందాం.
సరే అను, ఎంతైనా సీఈఓవి కదా, నువ్వెలా చెప్తే అలాగే అనామిక అని ఆ రోజు నుంచి ఊళ్ళోనే ఉంటూ పిట్టలు కొట్టే సీఈఓ కోడలిగా పేరు తెచ్చుకుంటూ సంతోషంగా ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.